హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే sari single colour combination sari అన్నమాట. క్వాంటిటీ కూడా అండి చూసారు కదా, ఇంత మాత్రమే ఉంది. 70 సారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, ఎక్కువ సారీస్ లేవు కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. సింగిల్ కలర్ కాంబినేషన్. ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్కి మాత్రమే చేయాలి, డైరెక్ట్గా నెంబర్కి అయితే రాదు సిస్టర్, అది స్కానర్ మాత్రమే మీరు యూజ్ చేయాల్సి వస్తుంది. అలాగే మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? అలా మెన్షన్ చేస్తే ఏంటి అంటే, ఒక చీర ఉంది అనుకోండి, లాస్ట్ అండ్ ఫైనల్, ఆ శారీ వెంటనే మీరు పే చేస్తామని క్లారిటీ ఇచ్చారు కాబట్టి పక్కకు పెట్టేస్తారు. ఆ స్కానర్ పంపించిన తర్వాత వితిన్ 5 మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఎవరికన్నా ఇచ్చేస్తాం. డిస్క్రిప్షన్లో చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో మెన్షన్ చేశాము. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరూ శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. నేను వేసుకునేటువంటి ఈ జ్యువెలరీ సెట్ కూడా చూపిస్తాను. కాకపోతే దీంట్లో ఒక మైనస్ ఏంటి అంటే వెనకాల ఎక్కువ లింక్స్ ఇవ్వలేదు అండి. అంటే నా సన్నటి మెడకి సరిపోయింది, చిన్న పిల్లలకి సరిపోతుంది, కానీ చాలా బాగుంది. నేను అది కూడా క్లియర్గా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీ చూద్దాము. ఈ శారీ చూడండి, పైన విత్ కలంకారీ ప్రింట్. సిస్టర్స్, మహేశ్వరి సిల్క్స్కి మంగళగిరి సిల్క్స్కి చాలా తేడా ఉంటుంది క్లాత్లో. డిజైన్ మాత్రం మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇలాంటి పికాక్ బోర్డర్లోనే మనకి Maheshwari silks and Mangalagiri silks ఇచ్చారు. మీకు ఇప్పుడు నేను పెట్టిన రేటు కన్నా కూడా ఒక 20 రూపాయలు 30 రూపాయలు తేడా ఉంది అంటే కనుక మీరు యాక్సెప్ట్ చేసి అక్కడే తీసేసుకోండి. కానీ మినిమం ఒక 70 to 100 rupees తేడా ఉంది అంటే కనుక అది మంగళగిరి సిల్క్స్, అదైతే మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? కన్ఫర్మ్గా మంగళగిరి సిల్క్స్, ఎందుకంటే ఒకటే డిజైన్ వచ్చేసరికి వాళ్ళు చాలా క్లియర్గా చెప్పేస్తున్నారు మహేశ్వరి సిల్క్స్ అని చెప్పి, ఎక్కడా కూడా మీకు అది మెన్షన్ చేయట్లేదు, క్లాత్ తేడా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ సారీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చక్కగా మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు అండి. 2 సైడ్స్ కూడా ఒక చిన్న జరీ బోర్డర్ అయితే యాడ్ చేశారు విత్ ఇదేం కలంకారీ ప్రింట్లో వచ్చిందనమాట. క్లాసీగా ఉంటుంది శారీ అయితే మాత్రం, మంచి రిచ్ లుక్ కూడా వస్తుంది. బిగ్ బోర్డర్ వస్తుంది సిస్టర్. ఇక్కడ వరకు కూడా మనకి స్కర్ట్ బోర్డర్ లాగా టెంపుల్ డిజైన్స్ ఉంటాయి కదా, టెంపుల్స్ మీద డిజైన్స్ వేస్తూ ఉంటారు కదా, ఆ టైప్లో మనకి ఈ శారీ అంతా కూడా ఆల్మోస్ట్ ఇక్కడ వరకు కవర్ అయ్యేలాగా మనకి ఇది ఇచ్చారు. చక్కగా చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకునే విధంగానే ఉంటుందన్నమాట, మంచిగా అయితే కనిపిస్తుంది. ఓకే, ఈ శారీలో పళ్ళు వచ్చేసరికి ఈ టైప్లో ఇలా ఇచ్చారు పళ్ళు, కలంకారీ ప్రింటెడ్లోనే పళ్ళు. బ్లౌజ్ కూడా అండి చక్కగా మంచిగా ఇలా ఇచ్చారు బ్లౌజ్.
ఎల్లో కలర్ ప్రింట్ వచ్చింది దీని మీద. ఇది మనం honey colour and chocolate brown colour అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. నేను వేసుకున్న బ్లౌజ్ వేరే శారీ మీదది, అది ఆకృతి మంగళం సిల్క్ శారీస్ ఉన్నాయి కదా, దాని మీద బ్లౌజ్ అన్నమాట. ఇప్పుడు నేను వేసుకున్నటువంటి జ్యువెలరీ సెట్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న ప్రీషియస్ స్టోన్ అయితే ఇచ్చారు. దాని కింద అంతా కూడా మనకి పర్ల్స్తో డిజైన్ చేశారనమాట. సింపుల్గా చిన్న ఇయర్ స్టడ్స్ కూడా యాడ్ చేశారు. దానికి కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి ప్రీషియస్ స్టోన్ అయితే వచ్చింది. నేను ఇంకొక సెట్ చూపిస్తా మీకు. ఒకవేళ ఈ జ్యువెలరీ సెట్ కావాలి అంటే కనుక ఇలా ఉన్నప్పుడు ఈ బోర్డు ఉంది కదా పేపర్, అలా ఉన్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కోడ్ 8, 630 రూపీస్, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఓకే, ఇప్పుడు నేను మీకు ఇది చూపిస్తా. ఇది ఆ పెద్దవాళ్ళకి కొంచెం మెడ లావుగా ఉన్న వాళ్ళకైతే సెట్ అవ్వదు సిస్టర్, కానీ చిన్న పిల్లలకి లేకపోతే సన్నగా ఉన్న మెడ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. చిన్న స్టోన్ ఇచ్చారు డ్రాప్ షేప్లో, కిందంతా కూడా పర్ల్స్ని, ఇది కొంచెం దీంట్లోకి వెళ్ళిపోయింది, కిందంతా కూడా సౌత్ సీ పర్ల్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా చూడండి, చిన్న stone and south sea pearl. సింపుల్గా చక్కగా లంగా ఓణీలు వేసుకున్నప్పుడు అలా మంచిగా కనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. ఇది ఎలా సేవ్ జాగ్రత్త చేసి పెట్టుకోవాలి అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అది చూసుకుని చదువుకుని మీకు నచ్చింది అంటేనే చేయండి, ఓకేనా? అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కానీ మన యూట్యూబ్లో కానీ ఎక్కడా మేము కమెంట్స్ అయితే హైడ్ చేసి పెట్టలేదు. ప్రతి కమెంట్ని మేము చెక్ చేస్తూ ఉంటాం. చాలా మంచిగా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా మన దగ్గర. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు, చక్కగా అక్కడ కూడా మీరు కమెంట్ చేయొచ్చు. ఓకే, మేము జెన్యూన్గా ఉన్నాము. కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాము. కింద డిస్క్రిప్షన్లో ఏదైతే మెన్షన్ చేసామో దానికి స్టిక్ ఆన్ అయి ఉన్నాం. Love you all, thank you.